హాయ్, హలో అండి. స్పెషల్గా మనం ఈరోజు పార్టీ వేర్ శారీ 250 రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇది నిజం మేడం, 250 రూపాయలకే పార్టీ వేర్ శారీ.
చూడండి అండి, కలెక్షన్స్ అయితే
లైట్ colours, dark colours, contrast matching, full dark matching. ఇదిగోండి, ఏ బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు మేడం.
అన్ని కలెక్షన్స్.
ఆన్లైన్లో బండిల్ వైజే పంపిస్తాం మనం. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 250 రూపాయలు. సిల్వర్ స్టోన్ శారీస్ చక్కగా పార్టీ వేర్ లాగా ఉంటాయి. ఇదిగోండి చూడండి, పళ్ళు ఎంత బాగుందో. శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
మొత్తం కూడా స్టోన్స్ అండి.
శారీ మొత్తం సిరోస్కి వచ్చింది. చక్కగా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది. మీకు ఏ చార్ట్ కావాలన్నా ఇస్తాము. ఇది లైట్ చార్ట్, ఇది డార్క్ కలర్, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్. మీకు ఏ మ్యాచింగ్ కావాలో మెన్షన్ చేయండి, చక్కగా అదే బండిల్ పంపిస్తాము. 8 చీరలు వస్తాయి బండిల్కి. 8 చీరలు కలిపి 2000 మేడం. ఎవరైనా సరే ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా 8 శారీస్ తీసుకోవాలి. బండిల్ 2000. పార్టీ వేర్ శారీస్ 250 రూపాయలు. మన షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్. ఈ శారీస్ కావాలన్నారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.